నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. Thank you madam. ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురు చూశాం. పేదల పక్షపాతిగా మీ దివ్యమైన సుపరిపాలనలో తమ ఉద్యోగ కల సాకారమైంది మేడం. తుని జాబ్ మేళాలో ఉద్యోగ నియామక పత్రాలు అందుకున్న యువజనం ఎమ్మెల్యే యనమల దివ్యకు కృతజ్ఞాభివందనలు తెలియజేశారు.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మన బాబు షూరిటీ భవిష్యత్తు.
Hundred and fifty yearly seven hundred వరకు కూడా ఇవాళ అందరికీ జాబ్ సెలెక్ట్ అయ్యారు. అందరూ అందరు సెలెక్షన్స్ అయిన వాళ్ళందరికీ కూడా congratulations. May you succeed in life. మంచి పేరు తీసుకురండి. చక్కగా వేరే ఊర్లో ఉద్యోగం వస్తే వేరే ఊరికి వెళ్ళి చేయండి, అక్కడ తుని పేరు నిలబెట్టండి. అందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్. ఇలాంటి జాబ్ మేళాలు మళ్ళీ మళ్ళీ పెడుతూనే ఉంటాము. మన తుని యువత అంతా కూడా ఎవరు కూడా నిరుద్యోగం ఉండ నిరుద్యోగం అనేది ఉండకూడదు. మనకు అందరు ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబంలో కూడా ఒక జాబ్ అనే అతను చేయాలి కంపల్సరీగా. అదే నా టార్గెట్. ఒక కుటుంబం అయినా ఒక ఉద్యోగస్తుడు ఉండాలనేది నా టార్గెట్. ఆ దిశగా నేను వెళ్తున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా ఎప్పుడు మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై తుని.
Hi everyone, this is Chandana from Anuru. Now I got offer letter from Divya ma'am in TeamLease company. I am very proud to take offer letter from the Divya ma'am, and everyone got uh, maximum everywhere every people got uh, offer letter who participated in that. And thank you for Divya ma'am for jobless people. Thank you.
My name is Vinodini Vangalpudi. I am from Tuni. Today we are uh, here for uh, reason of job mela. This is conducted by entirely Divya madam. We are selected for some companies and this is a great opportunity to us. Thank you for Divya madam to giving this opportunity to entire jobless people. Thank you all.
నా పేరు ఏ సాయిదేవి అండి. నాది దొండవాక పక్కన బిఎస్పేట అనే విలేజ్. మాకు ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు దివ్య మేడం మేడం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అసలు ఆ నిరుద్యోగంతో చాలా మంది బాధపడుతున్నారు.
ఎన్- అలా బాధపడకుండా ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశాలు కల్పించినందుకు ద- దివ్య మేడం గారికి ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం అండి. నా పేరు ఏ దుర్గా భవాని. మాది దొండవాక పంచాయతీ, బిఎస్పేట విలేజ్. ఈ ఇంతటి అవకాశాన్ని కల్పించిన యనమల దివ్య గారికి, అలాగే ఇక్కడ ఉన్న పెద్ద పెద్ద రాజకీయ నాయకులకి, ఈ జాబ్ మేళా కండక్ట్ చేసిన కంపెనీస్ కి చాలా ధన్యవాదాలండి. ఇక్కడతో ఇక్కడ నుంచి నిరుద్యోగ భృతి ఉన్న ప్రతి ఒక్కరికి ఉద్యోగాన్ని కల్పించి మంచి అవకాశాన్ని ఇచ్చారు. నాకు health care twenty fifty company నుంచి అవకాశం వచ్చిందండి. ట్వంటీ థౌజండ్ శాలరీతో మంచి జాబ్ ఇచ్చారండి. ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యనమల దివ్య గారికి thank you, ధన్యవాదాలండి. మంచి జాబ్ ఇచ్చి అందరికీ మంచిగా హెల్ప్ చేసినందుకు చాలా ఆనందపడుతున్నాము.
Thank you for great opportunity, Divya ma'am. My name is Kavya. I'm from Kakrapalli. Thanks for Divya, Divya ma'am.